jublihills ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా కేంద్ర మంత్రి kishanreddy ఇవాళ రహమత్ నగర్ డివిజన్లో ప్రచారంలో పాల్గొన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనం ముందుగా నమస్తే.
నమస్కారం.
ఎన్నికల ప్రచారం ఎట్లా నడుస్తుంది? స్వయంగా గల్లీలో ప్రజల వద్దకు వెళ్తున్నారు, ఏం చెప్తున్నారు? ఆ స్పందన ఎట్లా?
మంచి స్పందన ఉంది. ప్రజలు గతంలో బీఆర్ఎస్ పార్టీకి 10 సంవత్సరాలు ఓటేశారు. 2 సంవత్సరాల క్రితం congress పార్టీ అధికారంలోకి వచ్చింది. jubileehills ప్రజల జీవితాలలో కానీ telangana ప్రజల జీవితాల్లో కానీ ఏ రకమైనటువంటి మార్పు రాలేదు. ముఖ్యంగా ఇక్కడ మరి పౌర సౌకర్యాలు మెరుగుపడలేదు. ఇచ్చినటువంటి అనేక హామీలు, అది 6 గ్యారంటీలు కానీ, 420 సబ్ గ్యారంటీలు కానీ, అంతకుముందు కేసీఆర్ సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్ కానీ, నిరుద్యోగ భృతి కానీ ఏవీ అమలు జరగలేదు. అప్పుడు కుటుంబాలు ఇప్పుడు కుటుంబాలే బాగుపడ్డాయి. అప్పుడు కేసీఆర్ కుటుంబము, అదేవిధంగా ఓవైసీ కుటుంబము, ఈరోజు సోనియా గాంధీ కుటుంబం, ఈ 3 కుటుంబాలే పరిపాలన చేస్తున్నాయి తప్ప ప్రజలకు ఏమాత్రం మేలు జరగడం లేదు.
బీజేపీకి ఇక్కడ గట్టి పోటీ ఎవరంటారు? బీఆర్ఎస్ అనుకోవచ్చా, congress అనుకోవచ్చా?
congress.
congress. ఇప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడుతూ కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. పాకిస్తాన్లో పేలని బాంబులు jublihills లో పేలుతుందని అంటున్నారు. ఏం చెప్తారు?
దానికి సంబంధించి దేశభక్తి లేనటువంటి వాళ్ళు, అవగాహన లేనటువంటి వాళ్ళు ఈ రకమైనటువంటి మరి ఈ యొక్క రాజకీయాలు చేయడం ఏదైతున్నదో చాలా దురదృష్టకరము. మరి సైనికుల మీద అవగాహన లేదు వాళ్ళకు, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ మీద అవగాహన లేదు. అలాంటి వ్యక్తులు ఈ రకంగా దిగజారి మాట్లాడము, సైనికులను దేశాన్ని అవమానం చేసే విధంగా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడము సిగ్గుచేటైన విషయం.
congress మాట్లాడుతూ telangana నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, కానీ హైదరాబాద్కి అసలు ఏం చేశారో చెప్పమంటూ సవాల్ విసురుతున్న వేళ ఏం చెప్తారు?
అలా ముఖ్యమంత్రిని అడుగుమని ఏమేం చేశారో చెప్తారు. అలా ముఖ్యమంత్రిని చీఫ్ సెక్రటరీని అడుగుమనండి, నరేంద్ర మోడీ గారు telangana కి ఏమేం చేశారో తెలుస్తుంది. ఈరోజు ప్రతి పేదవాడి ఇంటికి 5 కేజీల బియ్యం ఇస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా అనేక రకాల రోడ్లు కానీ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నారు. ఈ పనికిరాని వాళ్ళకి నేను జవాబు చెప్పను.
పనికిమాలిన వారికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరెన్ని కుట్రలు చేసినా కానీ jublihills లో బీజేపీ ఘన విజయం సాధిస్తోంది అని కేంద్ర మంత్రి kishanreddy చెప్తున్నారు.